యేసుక్రీస్తు వారి ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులంటే ఏమండి? మీకు చెప్పను ఒక మాట, యేసుక్రీస్తు వారు ఎవరంటే పూజారి. అవ్వ అవ్వ అంటారా? యేసుక్రీస్తు వారి గురించి ఆయన ప్రధాన యాజకుడని బైబిల్లో ఉంటుంది. మనం ఇప్పుడు ఆ వాక్యాన్ని మనం చూద్దాం. ఇక్కడ ఏముందంటే, ఇప్పటి వరకు విన్న వాక్యాలను బట్టి యేసుక్రీస్తు వారి ద్వారా మనం దేవునికి పూజలు చేయాలి, ఆరాధన చేయాలి. మనం చేసే ప్రార్థనలు కానీ, మన పాటలు కానీ, మన ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రికి మనం చేయాలి. హెబ్రీ 7వ అధ్యాయం 25 చూద్దాం. హెబ్రీ 7వ అధ్యాయం 25 ఒకసారి తీయండి అమ్మా. హెబ్రీ 7వ అధ్యాయం 25 చూద్దాం.
ఈయన తన ద్వారా,
ఈయన అంటే యేసుక్రీస్తు వారు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున
విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక
వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపములలో చేరగా ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలం కంటే మిక్కిలి ఎచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. యాజకుడు అంటే ఏంటి? అర్చకుడు. ఏమండి, మీరు హిందూస్ అర్చకులు ఉంటారు కదండి, పూజారులు, అర్చకుడు పూజారులు అంటారు కదండి. ఇవన్నీ మనకి తెలిసినటువంటి భాషలు. అర్చకులని పూజారులని యాజకులు అంటారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడు అంటే అర్థమైంది, ప్రధాన అర్చకుడు, ప్రధాన పూజారి అని అర్థం. యేసుక్రీస్తు వారు దేవునికి మనకు మధ్యవర్తిగా ఉండి మన పక్షాన తండ్రికి ఆయన ఏం చేస్తున్నాడు? విజ్ఞాపనలు, పూజలు, ఆరాధనలు, మన పక్షాన విజ్ఞాపనలు. అదే ఈ వాక్యాలు యేసుక్రీస్తు వారి ద్వారా మనం తండ్రికి అర్పణ అర్పించాలి. ఇప్పుడు మన వాళ్ళు హైందవ సోదరులు గుడికి వెళ్తారు. వీళ్ళు డైరెక్ట్గా పూజ చేయడానికి వీలు పడదు. పూజారి గారు ఉన్నారండి? లేరా? ఎప్పుడు వస్తారు? ఒక 10 నిమిషాలు వస్తారు. ఆయన వచ్చే వరకు వెయిట్ చేయాలి వీళ్ళు. ఈ తీసుకెళ్ళిన పూజాగ్రి సామాన్లన్నీ తీసుకుని పోయిన వాళ్ళు పూజారి గారు రావాలి, డైరెక్ట్గా చేయడానికి వీల్లేదు కదా. మాత్రం బ్రాహ్మణాధీనం ఏదో ఉంది కదండి.
ఆయన రావాలి, ఆయన వచ్చి చేయాలి ఈ విషయం. అంటే ఆయన పూజ కార్యక్రమాలు అంటే వీళ్ళ దగ్గర నుంచి తీసుకుని ఆయన ఆ దేవునికి ఆ పూజ చేస్తూ ఉంటాడు. డైరెక్ట్గా వీళ్ళు చేయటానికి లేదు. ఇప్పుడు ఇంట్లో హోమం చేయాలనుకోండి, యజ్ఞమో హోమం చేయాలి. పూజారి చెప్తాడు, అమ్మా కొబ్బరికాయలు కావాలి, అరటికాయలు కావాలి, తమలపాకులు కావాలి, ఇంకేం చెప్తాడు, బియ్యం కావాలి, నవధాన్యాలు కావాలి, రవికలు కావాలి, ఇక ఆయన ఏదో చెప్తూ ఉంటాడు, అరటికాయలు కావాలి, ఇలా చాలా ఇన్ని. ఆయన ఏం చెప్పారు, ఇంకేం కావాలండి, ఇంకేం కావాలండి, ఇంకేం కావాలండి. ఏమండి, పెళ్ళప్పుడు కూడా ఆయన కూర్చుని మంత్రాలు చదువుతూ ఉంటాడు. అమ్మ అరటిపళ్ళు తీసుకురా, కొబ్బరికాయలు తీసుకురా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అమ్మ జీలకర్ర బెల్లం తీసుకొచ్చారా, నేను చెప్పినప్పుడే పెట్టు, ముందు పెట్టబాకు, అప్పుడు పెట్టినానా, పెట్టేసి కట్టాలి కదా తాళి పెట్టి, నేను చెప్పాలి ఆగు, ఇంక టైం ఉంది ఆగు. అంటే పూజారి అర్చకుడు ఏం చెప్తే అది వినాలి చచ్చినట్టుగా వాళ్ళు. వీళ్ళు దేవునికి యజ్ఞం చేయాలన్నా, యాగాలు హోమాలు చేయాలన్నా పూజారి ద్వారా దేవునికి ఎలా చేస్తున్నారో మధ్యవర్తిగా యేసుక్రీస్తు వారు సేమ్ అంతే. పూజారి అయినా చాలామంది తెలియని విషయం ఇదంతా. ఆయన ప్రధాన యాజకుడు, తన ద్వారా దేవునికి, యేసుక్రీస్తు వారి ద్వారా దేవునికి అర్పణలు, యేసుక్రీస్తు వారి దేవునికి పూజలు, యేసుక్రీస్తు వారి దేవునికి స్తోత్రాలు యేసుక్రీస్తు వారి ద్వారానే జరగాలి. ఆయన చెప్పినట్టు, పూజారి చెప్పినట్టుగా మనన్ని సచ్చినట్టు వింటాం కదండి. అలాగే యేసుక్రీస్తు వారు చెప్పినట్టు సచ్చినట్టు మనం వినాలి. పూజారి అరటికాయలు అరటికాయలు వేస్తాం కదండి, యేసుక్రీస్తు వారు కూడా ఏం తెమ్మంటే అది తేవాలి. అంటే యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడో అవన్నీ మనం చేస్తేనే మన భక్తి, మన పూజ, మన ఆరాధన తండ్రికి వెళుతుంది, లేదంటే వెళ్ళదు. ఆయన చెప్పినట్టు చేయాలి మనం ఖచ్చితంగా. అపోస్తలుల 3వ అధ్యాయం 22 వచనం, త్వరగా ముందుకు వెళ్దాం. అపోస్తల కార్యములు 3వ అధ్యాయం 22 చూద్దాం.
మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లో నుండి మీ కొరకు పుట్టించును.
ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినాలి. భక్తి చేసేటప్పుడండి పూజారి ఏం చెప్తే అది మనం ఎలా వింటామో, యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రికి మనం చేసే ఆరాధన ఈ కార్యక్రమాల్లో యేసు మనకు ఏం చెప్పాడో అది మనం చేస్తేనే మనం చేసే ప్రార్థనలకి విలువ ఉంటుంది, అది తండ్రి దగ్గరికి వెళ్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మన పక్షాన పూజారి అని యేసుక్రీస్తు వారు దేవునికి భక్తి చేస్తున్నాడు అంతే. ఆయన భక్తుడండి, ఆయన దేవుడు కాదు, యేసు భక్తుడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము ఆయన భక్తుడండి. ఏమా హెబ్రీ 5వ అధ్యాయము వచనం 7.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
కన్నీళ్ళతోను భయము భక్తి భయభక్తులు కలిగి ఉన్నందున
ఆయన అంగీకరింపబడెను.
యేసుక్రీస్తు వారు భక్తుడు, దేవుడు కాదు, ఆయన భక్తుడండి. భక్తుడు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, అబ్బాయి నన్ను వెంబడించాడు అన్నాడు. పూజించమని ఆరాధించమని కాదు. నన్ను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడలా. ఎందుకని? ఆయన భక్తుడు, మనందరికి మాదిరి ఉంచిపోయాడు కాబట్టి ఆయన ఎలా భక్తి చేశాడో మనం అలాగే భక్తి చేయాలి. ఆయనకిలాగా మనం ఉండాలి. ఆయన ఎలా దేవునికి భక్తి చేశాడో మనం అలాగే భక్తి చేయాలి. ఆయన ఎలా చేశాడు? 12 సంవత్సరాల వయసు నుంచి సిలువ మీదకి ఎక్కేంత వరకు నా చిత్తం కాదు తండ్రి చిత్తమే అన్నాడు. అది ఆయన చేసిన భక్తి. అందుకే తండ్రి ముగ్ధుడైపోయి నేను ఈయన యందు మరది. యేసు భక్తుడండి. చిన్నప్పటి నుంచి తన ఇష్టమైన చేసుకోలేదు. చచ్చేంత వరకు నాయన నీ ఇష్టమే నా ఇష్టం కదన్నాడు. ఇప్పుడు మనతో ఏమంటున్నాడంటే మనందరితో చివరిగా మత్తయి సువార్త 7వ అధ్యాయం, భక్తుడైనటువంటి యేసు ఏం చెప్తున్నాడయ్యానంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 చూద్దాం.
ప్రభువా ప్రభువా అని
నాయనా అయ్యప్ప స్వాములాగా నన్ను కూర్చోబెట్టి స్వామియే అయ్యప్పో అయ్యప్ప అని చెప్పేసి భజన చేయబాకండి. నాకు పూజొద్దు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. కానీ
పరలోకమందు
నేను ఎలా భక్తి చేశానో, నేను ఎలా తండ్రి చిత్తం చేశానో అలా నా తండ్రి చిత్తం చేసేవాడే పరలోకానికి వెళతాడు. ప్రభువా ప్రభువా నన్ను కూర్చోబెట్టి మీరు నన్ను పూజించబాకండి, నన్ను వెంబడించండి. నేను భక్తుడు, నన్ను మీరు వెంబడించాలి. నేను ఎలా తండ్రి చిత్తాన్ని చేశానో, నేను ఎలా భక్తి చేశానో అది ఫాలో అవ్వండి మీరు నన్ను. అలా మీరు భక్తి చేస్తేనే మీరు కూడా పరలోకి వెళ్తారు. అలా చేస్తే మీరు నాకేమో తెలుసా, మీరు కనుక నన్ను వెంబడిస్తే, నాకులాగా మీరు కనుక తండ్రి చిత్తం చేస్తే మీరు నా భక్తులు ఎవరు ఏమవుతారు? నా అది కూడా చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50లో నాకులాగా మీరు భక్తి చేస్తే 12:50.
పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే
నా సహోదరుడును నా సహోదరియు నా తల్లి.
నా.
ఎందుకని? నాకులాగా మీరు భక్తి చేస్తున్నారుగా. నాకులాగా తండ్రి చిత్తం చేసేవాడు, నాకులాగా భక్తి చేసేవాడు, నాకు వాడు భక్తుడవుడు, వాడు నాకు సహోదరుడు, సహోదరి, నా తల్లి, నా రక్త సంబంధికులు అవుతారు. నాకులాగా భక్తి చేసేవాళ్ళు, నాకులాగా తండ్రి చిత్తం చేసేవాళ్ళు. కాబట్టి నన్ను మీరు ప్రభువా ప్రభువా అని పూజించబాకండి, పోతారు, నరకానికి పోతారు. నాకులాగా తండ్రి చిత్తాన్ని చేయండి, నాకులాగా పరలోకం వస్తారు. అర్థమైందండి? కాబట్టి యేసుని ఆరాధించాలా వెంబడించాలా అని అంటే ఆరాధించకూడదు, వెంబడించాలి. యేసు చెప్పినట్టు వినాలి. ఆయన మనందరికీ రాజు, ప్రభువు. ఆయనకు నమస్కరించాలి. ఆయన్ని చెప్పిన మాట మనం వినాలి తప్ప ఆయన మనం దేవుడిగా ఆరాధించకూడదు. దేవుడు తన మాటలు దీవించను గాక.